హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మీ అందరి కోసం ఈ వంకాయతోటి కర్రీ చూపిస్తున్నాను అనమాట. ఎలా చేస్తారో. ఇవి ఎక్కువ మన సైడ్ కంటే నార్త్ సైడ్ వాళ్ళు బాగా తింటారు అనమాట. చపాతీతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. వాళ్ళు కొంచెం కాల్చుకొని రాగా తింటారు. నేను వాళ్ళ స్టైల్లో కాకుండా మన స్టైల్లో చూపిస్తున్నాను. ఫస్ట్ దాన్ని మంచిగా అన్ని కట్స్ పెట్టేసి ఆయిల్ పెట్టి మంచిగా రుద్దాలన్నమాట. రుద్దిన తర్వాత మీ దగ్గర ఇట్లా గ్రిల్ టైపు ఉంటే దానిపైన పెట్టండి, లేదంటే డైరెక్ట్ స్టవ్ పైన పెట్టండి. ఇలా కాల్చిన తింటే ఎంత టేస్టీగా ఉంటుంది కదా. యాక్చువల్గా పల్లెటూరు సైడ్ అట్లా కట్టెల పొయ్యి ఉంటే కట్టెల పొయ్యిలో ఇట్లా వంకాయల్ని, టమాటాలని అన్నిటిని కాల్చి పచ్చడి అలా పెడతారు కదా, ఎంత టేస్టీగా ఉంటుంది కదా. ఇంకా మనకి ఇక్కడ ఇవి అవైలబుల్గా లేవు కాబట్టి ఇంకా స్టవ్ పైనే డైరెక్ట్ కాల్చడం. ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇది రైస్లో కంటే మనకి చపాతీకి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నేను నెక్స్ట్ ఇట్లా కింద సైడ్ కాలట్లేదు దానిపైన అని చెప్పేసి మళ్ళీ స్టవ్ పైన పెట్టాను అనమాట. స్టవ్ పైన పెట్టి చూడండి ఎంత మొత్తం మనం మెత్త నైఫ్తో చెక్ చేసుకోవాలి మొత్తం కాలిందా లేదా అని. ఇట్లా ప్రెస్ చేస్తే మంచి లోపలంతా మెత్తగా అయినట్టు ఉంటుంది. నెక్స్ట్ దీనికోసం అని ఇది కాల్చిన తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి కూడా అలానే పెట్టాలన్నమాట. అవి కూడా కాల్చి తీసుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి నేను ఆనియన్ కూడా పెడతాను అనమాట. అట్లా అవన్నీ పెట్టుకొని గ్రైండ్ చేసి చట్నీ లాగా చేస్తాను. కానీ ఈరోజు అలా చేయట్లే, వేరే స్టైల్లో చేస్తున్నాను అనమాట. ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది చట్నీకి. ఇట్లా తినడం వల్ల హెల్దీ కూడా అనమాట. నార్త్ సైడ్ ఏంటంటే ఇంకా జస్ట్ ఇవన్నీ వేసేసి దాన్ని ప్లేట్లో వేసుకొని స్మాష్ చేసేసి జస్ట్ పైనుంచి ఉప్పు కారం అవన్నీ వేసుకుంటారు. నేనేమో అలా కాదనమాట, కొంచెం ఆయిల్ వేసి కర్రీలాగా అలా చేస్తాను. ఇది ఇట్లా వాటర్లో వేసుకోవడం వల్ల ఏంటంటే పీల్ అనేది తొందరగా వస్తుంది అనమాట. ఇలా తీసుకోవాలన్నమాట. పీల్ మొత్తము చాలా తొందరగా వచ్చేస్తుంది. వాటర్లో వేస్తే చల్లగా అయిపోతుంది, తొందరగా కూడా వస్తుంది అనమాట. తొందరగా వచ్చిన తర్వాత మనం మొత్తాన్ని దాన్ని స్మాష్ చేసేసుకోవాలన్నమాట. బ్లాక్ దంతా తీసేసినాక ఒక ప్లేట్లో మొత్తం స్మాష్ చేసేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే చేతితో చేసుకోండి, లేదంటే పప్పు గుత్తితో చేసుకోండి. నేను ఇట్లా నైఫ్ తోటి ఇలా ఇలా అనేస్తున్నాను అనమాట. లోపలంతా మంచి బాయిల్ అయిపోయింది సాఫ్ట్గా. ఇంకా మొత్తాన్ని స్మాష్ చేసేస్తున్నా. అట్లే టమాటాలను కూడా చేసుకోండి, పచ్చిమిర్చిని కూడా చేసుకోండి. ఆ తర్వాత ఒక ఆనియన్ని చిన్నగా చాప్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక కడాయిలో ఒక ఆయిల్ తీసుకున్న తర్వాత మంచిగా పోపు వేసుకోవాలన్నమాట. ఇట్లా ఇవన్నీ ఇవి మన సౌత్ ఇండియా స్టైల్ అనమాట. వాళ్ళేమో అవన్నీ వేసుకోరు. ఇలా చేసుకొని తిని చూడండి, టేస్ట్ బాగుంటుంది. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేయాలన్నమాట. అన్నీ వేసేసి మంచిగా లో ఫ్లేమ్లోనే పెట్టేసి మంచి ఫ్రై చేయాలన్నమాట. ఇందులోకి ఎండుమిర్చి వేయాలి, తర్వాత కరివేపాకు వేయాలి, అన్నీ వేసేసి మంచిగా మిక్స్ చేయాలన్నమాట. ఇది మనం ఆనియన్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు అనమాట. కొంచెం కచ్చపచ్చగా ఫ్రై చేసేస్తే సరిపోతుంది అనమాట. ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు. దీనిలో ఇంకా అల్లం వెల్లుల్లి అలా ఏమి వేసుకోవద్దు అనమాట. కొంచెం మీకు ఇష్టం ఉంటే, మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వెల్లుల్లిని పొట్టు తీసి వెల్లుల్లిని కూడా కాల్చేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది అనమాట. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే, నా దగ్గర లేవు వెల్లుల్లి, అందుకే నేను వేసుకోలేదు. వేసుకుంటే బాగుంటుంది, కాల్చి అలాగే వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఆనియన్స్ చిన్న చిన్న చాప్ చేసేసి ఇట్లా కొంచెమే, అంత ఎక్కువ ఫ్రై చేయొద్దు అనమాట. ఇట్లా కచ్చా పచ్చగా ఫ్రై చేసి చాలామంది కొంతమంది పైన వేసుకొని తింటారనమాట, కానీ ఇలా కూడా బాగుంటుంది అనమాట. మంచి కచ్చపచ్చగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం ఆ టొమాటోస్ని పచ్చిమిర్చిని కాల్చినాం కదా, ఆ కాల్చిన దాన్ని కూడా దీనిలోనే వేసుకొని మంచిగా ఫ్రై చేయాలన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. చపాతీ కోసమే తినండి, బాగుంటుంది. రైస్ కంటే, రైస్తో కూడా తినొచ్చు, చపాతీకి ఇంకా బాగుంటుంది. ఇంకా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి నా వీడియోస్కి. సో అందరు ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ కొట్టండి. మీకు ఒకవేళ ఇష్టం లేదు వీడియో అంటే అట్లా పెట్టేసి వెళ్ళిపోండి, వీడియో మాత్రం చూడడం మర్చిపోకండి. ఇవి మొత్తం స్మాష్ అయిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు అనమాట. ఆల్రెడీ మనం కాల్చినాం కదా టొమాటోని పచ్చిమిర్చిని. నెక్స్ట్ దీన్ని వంకాయని గుజ్జు మొత్తాన్ని వేయాలన్నమాట. వేసేసి మంచిగా అన్నిట్లో కలిసేటట్లు కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఒక 2-3 సెకండ్స్ అనమాట, అంతే. ఒక 2-3 సెకండ్స్, 5 మినిట్స్ అనుకోండి, 5 మినిట్స్ అలా మూత పెట్టేసి మంచిగా ఒక మగ్గనియాలి అనమాట. వీడియో ఖచ్చితంగా చూడండి, నేను కష్టపడి చేస్తున్నాను, నేనేం వేరే వాళ్ళు చేసిన వంటని అలా ఏం పెట్టట్లేదు కదా, నేనే చేసి పెడుతున్నాను కదా మీ అందరికీ చూపించాలి అని చెప్పేసి. సో అందుకే లైక్ చేయండి, చూడండి వీడియో ఎలా ఉందో. నెక్స్ట్ ఇందులోకి నార్మల్గా పసుపు, ధనియాల పొడి, కారం, ఉప్పు అన్నీ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. చాలామంది ఇట్లా ఆయిల్ లేకుండా డైరెక్ట్గా చేసుకొని తింటారనమాట. అలా కూడా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అంటే ఇట్లా ఆయిల్ వేసుకోకుండా ప్లేట్లోనే స్మాష్ చేసేసి అన్నీ వేసుకొని తింటారనమాట. అది ఇంకా చాలా హెల్తీ అనమాట అట్లా రాగా తినడము. ఇంకా మనము కొంచెము మన సైడ్ ఆయిల్ లేనిది ఫుడ్ దిగదు కదా కడుపులోకి, అందుకే మనం ఇలానే చేసుకుంటేనే మన స్టమక్లోకి పోతుంది కాబట్టి మనం ఈ స్టైల్ అనమాట. పచ్చిమిర్చిని అలానే తినేసండి, అది కాల్చినాం కదా టేస్ట్ బాగుంటుంది అనమాట. అట్లా పెద్ద పెద్దగానే అలానే తినేసండి. అన్నీ మంచిగా మిక్స్ చేసేసి ఒక 1 సెకండ్ ఇట్లా మూత పెట్టేసేయాలన్నమాట. మూత పెట్టేసేస్తే మంచిగా అన్నిటికీ మసాలా అనేది పడుతుంది అనమాట. జస్ట్ ఇట్లా 1 సెకండ్ పెడితే బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ కొత్తిమీర వేసుకోవాలన్నమాట. ఎంత ఎక్కువ కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. నేను నా దగ్గర ఎంత ఉందో అంత కుదిరినంత వేసేసిన అనమాట. కొత్తిమీర వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు చెప్పండి.
Thank you. Please subscribe to my channel. వీడియోని ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే నచ్చిందని పెట్టండి, నచ్చకపోతే నచ్చలేదని పెట్టండి. ఏదో ఒకటి పెట్టండి నాకు కమెంట్లో, ఏదో ఒకటి ఎలా వచ్చిందో కూడా చెప్పండి. ఇది చపాతీకి తింటే సూపర్గా ఉంటుంది, ఉప్పు కారం కరెక్ట్ టేస్ట్గా. నేను మళ్ళీ మీ అందరి కోసం నేను మీ ముందరనే టేస్ట్ చేసి కూడా చెప్తున్నాను అనమాట ఎలా ఉందో. టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. కొంచెం టమాటా కూడా ఉందిగా, పుల్ల పుల్లగా బాగుందన్నమాట. Thank you. Please subscribe to my channel.